Welcome to live chat. Hi అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ఈరోజు మా ఇంటి వరమహాలక్ష్మి పండగ అనమాట. సో మేమైతే ఇలా చేసుకుంటాము. సో ఇదనమాట అలంకారం అమ్మవారికి. ముందుగైతే ఇలా మేము అలంకారం అనేది ఈ విధంగా చేస్తామండి. చేసి దాని తర్వాత ఇలా ఫ్రూట్స్ అవన్నీ కూడా మేము ఈ విధంగా మేమైతే చేసుకుంటాం. ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కోలా చేసుకుంటారు. సో మేమైతే బెంగళూరు, మే కర్ణాటక కాబట్టి మాకు ఇక్కడ అన్నీ బెంగళూరులో పండగ టైంకి వస్తే అన్నీ దొరుకుతాయి అన్నమాట మాకు. సో అందుకే మేమైతే ఈ విధంగా చేసుకుంటున్నాం. సో ఇక్కడ ఏంటంటే ఆర్టిఫిషియల్ అనమాట. ఈ లోటస్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్ అనమాట. కలశం పెట్టుకున్నాను ఇక్కడ కింద అయితే కలశం పెట్టుకున్నాను. స్నాక్స్ అయితే ఎక్కువగా ఏం చేయలేదండి, ఉన్న వాటితో పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను కొంచెం పంచామృతం, పులిహోర, లెమన్ పులిహోర అయితే చేశాను అనమాట. సో ఇదండి మా పండగ. సో ఇక్కడైతే పొద్దున్నే పూజ అంతా కూడా అయిపోయింది. సో అందుకే పొద్దునంతా హడావిడిగా ఉంది కాబట్టి పొద్దున్న చేయలేకపోయాను అనమాట వీడియో అనేది. నా ఇది ఫస్ట్ లైవ్ స్ట్రీమింగ్ అనమాట. ఈ వీడియో అయితే నేను లైవ్ చేస్తున్నది ఫస్ట్ అనమాట. అందుకే సో లైవ్ చేద్దామని అనిపించింది పండగ రోజు. సో ఇదండి మా ఇంటి వరమహాలక్ష్మి పండగ. నేనైతే మీకు ఇప్పుడు ముగ్గును కూడా చూపించేస్తాను. శారీ అయితే మాకు పెట్టడానికైతే ఈ విధంగా ఒక పట్టు చీర తీసుకున్నానండి, పట్టు చీర. అండ్ కట్టడానికి కూడా ఒక పట్టు చీర. ఎవ్రీ ఇయర్ టూ శారీస్ అయితే తీసుకుంటాను అనమాట నేను. సో ఇవి వచ్చేసి పట్టు శారీస్ అనమాట రెండు కూడాను. అమ్మవారికి అయితే అలంకరణ ఈ విధంగా ఉంటుంది. అమ్మవారి మొహం వెండిది. ఇంకపోతే ఇలా పువ్వులతో పువ్వులతోనే ఎక్కువగా డెకరేషన్ అయితే చేసుకుంటామండి మేము ఎక్కువగా. పువ్వులు ఉంటేనే కదా పండగ అనిపిస్తుంది. ముగ్గు, పువ్వులు, మనం ఇంట్లో ఏం వండి పెడతాం అనే దానికన్నా పువ్వులు, ముగ్గు మెయిన్గా కనిపిస్తాయి అన్నమాట మన పూజ అనేసరికి. సో ఇలా అయితే చేసుకున్నాం మేము. మరి మీరు ఎలా చేసుకున్నారనే దాని గురించి కూడా నాకు కామెంట్ చేయండి. వరమహాలక్ష్మి పండగ అయితే చాలామంది ఈరోజు చేసుకుంటున్నారండి. కొంతమంది అయితే నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ దాకా చేసుకుంటూ ఉంటారు. సో మరి చూడాలి మీలో ఎంతమంది ఈరోజు చేసుకుంటున్నారు, ఎంతమంది నెక్స్ట్ వీక్ చేసుకుంటున్నారు అనే దాన్ని కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు మీకు ముగ్గునైతే చూపిస్తాను. సో నేను కూడా ఇంకా రెడీ అవ్వలేదు, ఇప్పుడే రెడీ అవుదామని అనుకుంటున్నాను. అంటే ఈవినింగ్ కదా మనకి పేరెంటానికి పిలవడం కానీ మేము ఈవినింగే చేసుకుంటాం. సో మా ఇంటి గుమ్మం దగ్గర అయితే ఇలా అలంకరణ చేసామన్నమాట. నేను మీకు ముగ్గు చూపిస్తాను అన్నాను కదా, ఒక్క నిమిషం. సో ఇదనమాట ఇవాళ నేను వేసుకున్న ముగ్గు.
వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నాకు ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఎక్కువగా గార్డెన్ రిలేటెడ్గా అయితే వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటానండి. నేను ఇలా బ్లాగ్స్ అనేవి చాలా తక్కువ వరకు చేస్తాను, గార్డెన్ రిలేటెడే ఎక్కువ వరకు చేస్తూ ఉంటాను. సో ఇదేంటంటే తులసికోట దగ్గర అనమాట. ఇది ఇంటి గుమ్మం, మాకు ఇంటి గుమ్మం దగ్గర పక్కన మాకు తులసికోట ఉంటుంది అనమాట. ఇలా మా వీడియో రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఇదండి. సో ఇక్కడైతే రాధాకృష్ణ రాధాకృష్ణని పెట్టుకున్నాను. ఉర్లి డెకరేషన్ అనేది ఈ విధంగా అయితే చేసిందనమాట. ఇదేమో మా అమ్మాయి చేసిందండి. ఉర్లి డెకరేషన్ మా అమ్మాయి చేసింది ఇవాళ. తను కూడా చాలా వరకు హెల్ప్ చేసింది. ముగ్గు మాత్రం నేను వేశాను పొద్దున. వరమహాలక్ష్మికి పండగ ఏంటంటే మనకి కమలం ముగ్గు వేసుకుంటే మంచిదని చెప్పి కమలం ముగ్గునైతే వేసుకున్నాను అనమాట. సో ఇది ముగ్గు. గార్డెన్లో అయితే ప్రస్తుతానికి పువ్వులు అయితే ఏమీ లేవండి. ఇవి మాత్రం కాగితం పూలు, బోగన్విల్లియా ఇది మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని కొన్ని మందార పూలు కూడా ఉన్నాయండి. మందార పూలు కూడా మీకు చూపిస్తాను. ఇవి వాళ్ళు వచ్చుంటే బాగుండు నాకు, కానీ రేపటికి వస్తున్నాయి అన్నమాట ఇవి. సరే చూద్దాం అనుకున్నాను, రేపటికి వస్తాయి అనుకుంటున్నాను ఇవి. నాకు రేపు శ్రావణ శనివారం కదా, ఏడు వారాల పూజ అయితే ఉంది కదా, రేపటికైతే ఉంటాయి అన్నమాట. ఇంకా మొక్కలు అయితే పెద్దగా పువ్వులు ఏం లేవండి, ఇవే ఉన్నాయి. సో ఇకపోతే చామంతి పువ్వు ఒకటి వచ్చిందండి, చాలా పెద్దది బాగా వచ్చింది. బెంగళూరులో అయితే మాకు ఇంకా పూలు మేము కొనేసుకున్నాం ఈసారి, మొక్కల్లో ఉండేవి ఏవి కొయ్యకూడదు అనుకుని కొనేసామన్నమాట చాలా వరకు. తమలపాకు మొక్కను మీకు చూపిస్తానండి. తమలపాకు మొక్క ఇదిగోండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఈసారి పూజకైతే మా మొక్కల నుంచే తమలపాకులన్నీ కొన్ని కొన్ని కోసుకున్నాను నేను. సో ఇదే అండి ఈ లైవ్ వీడియో అనేది. అమ్మవారిని మరోసారి చూపిస్తాను, చూడని వాళ్ళు చూసేసి దర్శనం చేసుకోండి. చేసేవాళ్ళు పండగ చేసుకుని చాలా బిజీగా ఉంటారు కదా ఇవాళ పండగలో. నేను కొంచెం టైం తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ లైవ్ చేద్దాం. ఇది నా ఫస్ట్ లైవ్ స్ట్రీమింగ్, లైవ్ చేద్దాం అనుకుని లైవ్ అయితే చేశాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సో అక్కడ అత్తయ్య గారేమో కూర్చున్నారు. సో ఇదనమాట పూజ అంతా ఈ విధంగా అయితే చేసుకున్నాను. సో thanks for watching అండి వీడియో. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.